కేకుని ఒక గుద్దుకొని వెళ్ళిపోయి ఆ పిల్లలకు రెండు కాళ్ళు చేసినారు అప్పుడు కంప్లీట్ ఇస్తే అప్పుడు పట్టించుకోలేదు ఈ వద్దు మన రీలోనే వచ్చి నేను కంప్లీట్ ఇస్తే సీఏకే ఫోన్ చేసి అదే పనికి సీఏ పుంగునూరు పోలీస్ స్టేషన్కి సీఏ ఫోన్ చేస్తే ఆఫీస్తానని చెప్పి పంపించలేదు సార్ తెల్ల అప్పటికప్పుడే నైట్కి నైట్ నేను ఈ పుంగనూరుకి వచ్చి కంప్లీట్ ఇచ్చేసిపోతే తెల్లారి కూడా పంపించలేదు మళ్ళీ వచ్చి నేను హాస్పిటల్ నా కొడుకుని హాస్పిటల్లో అడ్మిట్ చే చేసి పున్ను స్టేషన్ కార్డుకి కంప్లీట్ ఇస్తే ఏ మాత్రం పట్టించుకోకుండా వాళ్ళు వచ్చే గురికి వాళ్ళు కంప్లీట్ తీసుకొని వాళ్ళు మనుషులు పిలుచుకొచ్చి లోపల పెట్టించింటే మళ్ళీ నా ఒక ఐదు నిమిషాలు కాకనే మళ్ళీ బయట పంపి ఇంటికి పంపించేసినాడు ఏ మాత్రం వాళ్ళు వైసీపీకే న్యాయం చేస్తాడు మాకు న్యాయం చేయలేదు సిఐఏ మీరు నన్ను సహకరించి నాకు వాళ్ళతోనే పానంగా ఉన్నది నన్ను మీరే నన్ను కాపాడాలా అంతే కృష్ణ చంద్రమ్మ కలపల్లి పంచాయతీ కృష్ణాపురము నేను టీడీపీ కార్యకర్త ఇట్లా పలానా వైసీపీ వాళ్ళు ఎన్ గణపతి ఎన్ మహేష్ కె వెంకటరమణ ఎన్ తిరులోక వీళ్ళు నలుగురు ఇప్పుడు ఇప్పటికీ నా నాలుగు దఫాలు ఉంటే నన్ను ఆడ పడితే ఆడ పట్టుకొని కొట్టేది నా కొడుకులు పట్టుకొని ఆడంటే ఆడ ఇది చేసేది ఏ దాని రావద్దు ఆ దాన్ని రావద్దు ఇది నాది అది నాది అనేది ఇట్లా బెదిరిస్తూ ఉన్నారు నిన్న నా నా భూమికి మొన్ను మట్టి దోలుకుంటా ఉంటే వాళ్ళ ఇంటి ముందర తొక్కిందానికి తొక్కిన దానికి ఇట్లా పట్టుకొని డ్రైవర్ని పట్టుకొని కొట్టేసిన ఏం అట్లా కొట్టిండేది నేను అడిగితే నన్ను పట్టుకొని కొట్టేసినారు మళ్ళీ నా కోడాలు వస్తే నా కోడాలను పట్టుకొని కొట్టినారు మళ్ళీ నా కొడుకు వస్తే నా కొడుకును పట్టుకొని కొట్టేసినారు నా ముందు చంద్రబాబు గెలిచినప్పుడు టపాసును కాల్చి కే కేక్ వస్తూ ఉంటే స్కూటీలో వచ్చి ఈరోజు చాలా దారుణమైనటువంటి మండలంలో కృష్ణాపురం గ్రామ పంచాయతీ కృష్ణాపురం గ్రామం రామకృష్ణటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఆ గ్రామంలో ఉండేటువంటి నాయకులను దారుణంగా హత్య చేయడం వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి నాయకులు హత్య చేయడం అది కూడా పూర్తిగా కూడా ఇది ఏ ఆస్తికి సంబంధించినటువంటి సమస్య కాదు వాళ్ళ సొంత విషయం కాదు ఇది పూర్తిగా రాజకీయ కోణంలో రాజకీయం కోసం ఆ ఊరిలో వాళ్ళు పెత్తనం కోసం ఇతను ఏ రోజైతే తెలుగుదేశం అధికారంలోకి వచ్చిందో కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చిందో ఆ రోజు నుంచి కూడా కంటిన్యూస్గా అతను పిలిచిస్తూ ఉన్నారు ఎందుకంటే ఆ ఒడ్డుమెట్టు గ్రామ పంచాయతీ ముందు నుంచి కూడా ఒడ్డుమెట్టు కావచ్చు కృష్ణాపురం కావచ్చు ఇవన్నీ కూడా ఒకప్పుడు తెలుగుదేశం పార్టీ కంచుకోవడం అటువంటిది గత పదిహేను సంవత్సరాలుగా అక్కడ విపరీతమైనటువంటి దౌర్జన్యం ఇప్పుడు వచ్చినటువంటి నాయకుడు ఎవడైతే రామచంద్రారెడ్డి గారు ఉన్నారో అతను వచ్చిన తర్వాత ఆ ప్రాంతం అంతా కూడా ఒక రకమైనటువంటి భయానకమైనటువంటి వాతావరణాన్ని పెట్టేశారు ఇదివరకు ఎప్పుడూ కూడా ఈ ఫ్రాక్షన్ రాజకీయాలు కానీ తెలుగుదేశం పార్టీ కాంగ్రెస్ పార్టీలో ఆ రోజు కానీ ఈరోజు తెలుగుదేశం పార్టీకి సంబంధించి ప్రతిపక్ష పార్టీలు కానీ ఎప్పుడు నరుక్కుని ఫ్రాక్షన్ చేసేటువంటి సందర్భాలు గతంలో లేవు ఈరోజు ఆ గ్రామంలో జరిగినటువంటి సంఘటన పూర్తిగా కూడా ఒక పార్టీ నాయకుడిని ఆ గ్రామంలో అధికారం వచ్చిన తర్వాత అనగదొక్కకపోతే వాళ్ళ పుట్టగతులుండవు భవిష్యత్తు ఉండదు అనేటువంటి ఒక దీన్ని పూర్తిగా కూడా నడిపారనేది అనేది ఈరోజు జరిగినటువంటి సంబంధించి అర్థమవుతాం అయితే గడిచిన నాలుగు నెలలుగా నాతో కంటిన్యూగా ఫోన్లో మాట్లాడుతూ ఉన్నారు ఎందుకంటే ష్ణాపురము గ్రామంలో ఇదివరకే మా తండ్రి గారు ఉన్నప్పుడు కానీ నేను వచ్చిన తర్వాత కానీ అక్కడ హౌస్ సైడ్ పట్టాలు ఇచ్చినప్పుడు కానీ ఆ హౌస్ సైడ్ పట్టాలకు సంబంధించినటువంటి సమస్యలు కూడా గత వైసీపీకి సంబంధించినటువంటి ప్రభుత్వ హయాంలో దాన్ని కూడా దౌర్జన్యంగా లాక్కుంటున్నారు మేమేం చేయలేకుండా ఉన్నాము అనేటువంటిది కూడా మాట్లాడి నాకు చెప్పినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి మీరు పోయి పోలీస్ కంప్లైంట్ ఇవ్వండి పోలీసులకు చెప్పండి అని చెప్పి నేను కూడా ఆ రోజు నుంచి ఆ రోజు కూడా వాళ్ళ ఫోన్లో కూడా నాకు చెప్పడం జరిగింది అయితే మాకేం జరుగుతూ ఉందో అర్థం కావడం లేదు కానీ వ్యవస్థ ఎందుకు ఇంత నిర్లిప్తంగా ఉంది పోలీసు వ్యవస్థ ఈ జిల్లాలో ప్రత్యేకంగా చిత్తూరు జిల్లాలో ఎందుకు పూర్తిగా కూడా నిర్లిప్తంగా తయారైందో నాకు అర్థం కావట్లేదు ఈరోజు ఏదో ఒక సబ్ ఇన్స్పెక్టర్ను సస్పెండ్ చేసినంత మాత్రాన సిస్టమ్ బాగుపడుతుందంటే దానికంటే పై స్థాయి ఉండేటువంటి నాయకులు ఆలోచించాలి పై స్థాయిలో ఉండేటువంటి అధికారులు ఆలోచించాలి ఏమవుతూ ఉంది ఎందుకు ఈ రకమైనటువంటి పరిస్థితి అక్కడ జరుగుతూ ఉందని మేము కూడా ఈరోజు ఎప్పుడు ఎస్పీ గారితో మేము కూడా ఫోన్లో మాట్లాడేప్పుడు మానేసాం ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తున్నారు ఎక్కడా ఫ్రాక్షన్ వద్దు న్యాయంగా ఉండండి దౌర్జన్యాలు వద్దు చేసేటువంటి పనులు పార్టీలకు సంబంధం లేకుండా అందరికీ చేయమని ఆయన చెప్తున్నారు అంతేగాని తెలుగుదేశం పార్టీ నాయకులను బెదిరించి కొట్టి చంపే స్థాయి వచ్చి పోయి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే కూడా మల్లకుండా ఇంట్లో కూర్చోమని చెప్పి ఎవరు చెప్పరు చంద్రబాబు నాయుడు చెప్పలే మా నాయకులు ఎవరు చెప్పట్లే మీరు ఎందుకు ఆ రకంగా తయారవుతున్నారనడానికి ఇది చాలా అన్యాయం ఖచ్చితంగా దీనిపైన వీళ్ళకు కాదు వీళ్ళ పైన అధికారులు ఇమీడియట్గా సస్పెండ్ చేయాలి అప్పుడు కానీ ఈ రాష్ట్రంలో భయం రాదు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు నాయకులకు న్యాయం జరగదు దానిపైన ఇమీడియట్గా కూడా చర్యలు తీసుకోమని చెప్పి మేము కూడా ప్రభుత్వానికి మా నాయకులు కూడా చెప్పే ప్రయత్నం చేస్తున్నాం ఇది పూర్తిగా ఎందుకంటే గత వైసీపీ హయాంలో ఎవరైతే పోలీసులు ఆ పోలీస్ స్టేషన్లో వైసీపీ నాయకులకు ఆ రోజు అడుగులకు మడుగులు ఎక్కినటువంటి కింద స్థాయి అధికారులు ఉన్నారో ఈ రోజు కూడా ఉన్నారు ఈరోజు కూడా అదే కానిస్టేబుల్ ఉన్నారు అదే నాయకులు ఉన్నారు వాళ్ళ ద్వారానే జరిగేటువంటి ఇల్లీగల్ పనులు జరుగుతూ ఉన్నాయి ఎక్కడో ఎందుకో నేను పలమనేరులో సీనియర్ శాసనసభ్యుడిని నా నియోజకవర్గంలో నా మండలంలోనే వైసీపీ హయాంలో ఉండేటువంటి సబ్ ఇన్స్పెక్టర్ ఈరోజు కూడా కొనసాగుతా ఉన్నా నేను చెప్పేది ఒకటే వైసీపీకి సంబంధించినటువంటి ఆ రోజు అధికారంలో ఉండేటువంటి వాళ్ళందరినీ కూడా షెఫుల్ చేయమని చెప్పాం ఇదే ఎస్పిసి అలాగే వాళ్ళని పెట్టద్దు కింద స్థాయి వాళ్ళు పెట్టద్దు ఈ స్టేషన్ నుంచి ఆ కు మార్చు ఆ స్టేషన్ నుంచి ఈ కు మార్చు లేకపోతే వాళ్ళు అక్కడ ఉండేటువంటి నాయకులతో సంబంధాలు ఉన్నాయి వాళ్ళు వాళ్ళకి ఇన్ని రోజులు ఐదు సంవత్సరాలు వాళ్ళతో కలిసి పనిచేశారు వాళ్ళకు అనుకూలంగా ఉన్నారు వాళ్ళని ఇక్కడి నుంచి అక్కడికి మార్చండి అని చెప్పి నెత్తు కొట్టుకుంటా ఉంటే ఈరోజు కూడా మార్చే పరిస్థితి లేదు దానికి పర్యవసరమే ఈరోజు మా నాయకుడు ప్రాణం పోయింది ఈరోజు అధికారంలో ఉండి అసలు మేము మా నాయకులు ప్రాణాలు కూడా కాపాడలేనటువంటి పరిస్థితికి ఈరోజు మేము వస్తే ఎక్కడికి వెళ్ళాలని మాకు అర్థం కావట్లేదు ఇది చాలా తప్పు ఖచ్చితంగా దీన్ని ప్రక్షాళన చేయాల్సినటువంటి అవసరం ఉంది మా ముఖ్యమంత్రి గారికి మా పార్టీ నాయకుడికి ఖచ్చితంగా మేము పోయి చెప్పడం జరుగుతుంది ఖచ్చితంగా ఈ సిస్టంను ప్రక్షాళన చేయాలా చేస్తేనే ఇక్కడ ఉన్నటువంటి నాయకులకు న్యాయం జరుగుతుంది ఇక్కడ అందరూ కూడా ప్రత్యేకంగా పుంగనూరు నియోజకవర్గంలో గతంలో దౌర్జన్యాలు జరిగాయి సాక్షాత్తు ప్రతిపక్ష నాయకుడు వస్తే ఆయన పైన పడినారు వస్తే మా పైనంతా కేసులు పెట్టారు వందల మంది ఐదారు వందల మంది పెండ్లము బిడ్డలు తల్లి బిడ్డలు లేకుండా మొత్తం దేశ ఊరు రోజులు పెట్టిపోయినారు ఈరోజు మళ్ళా అదే నాయకులు అధికారం వచ్చిన తర్వాత కూడా ప్రాణాలు పోగొట్టుకుంటా ఉంటే ఎక్కడ ఉండాలా ఎవరు ఉండే పరిస్థితి అయితే లేదు ఖచ్చితంగా దీనిపైన సీరియస్గా యాక్షన్ తీసుకుంటాం ఖచ్చితంగా చేసినటువంటి వాళ్లకు మళ్ళీ కృష్ణాపురంలో జరిగినటువంటి సంఘటన ఈ నియోజకవర్గంలోనే కాదు ఈ జిల్లాలో కాదు రాష్ట్రంలో కూడా పునరావృతం కాకుండా ఖచ్చితంగా దీనిపైన యాక్షన్ తీసుకోవాల్సినటువంటి అవసరం ఈ రోజు రామకృష్ణ ప్రాణాలు అయితే మేము తీసుకురాలేమో కానీ ఆయనకు జరిగినటువంటి అన్యాయం ఆయన కుటుంబానికి జరిగిన అన్యాయం ఈ రాష్ట్రంలో ఏ తెలుగుదేశం పార్టీ నాయకుడికి కార్యకర్తకు జరగకుండా ఉండాలని ఖచ్చితంగా కూడా రేపు దీనిపైన ప్రత్యేకమైనటువంటి ఒక ఆలోచన చేసి నిర్ణయాలు తీసుకునే పరిస్థితి రేపు ఖచ్చితంగా కూడా చంద్రబాబు నాయుడు గారి ద్వారా ఆ కార్యక్రమాలు తీసుకురావడం జరుగుతుందని చెప్పి తెలియజేస్తుంది చాలా బాధాకర విషయము ఈరోజు ఈ పుంగునూరు నియోజకవర్గంలో కృష్ణాపురం దగ్గర తెలుగుదేశం పార్టీ పుట్టిన పుట్టించి తెలుగుదేశం పార్టీ జెండా ఎత్తుకొని చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలని చెప్పి ప్రతి క్షణము భగవంతుడు ప్రార్థించుకుంటూ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయినంత వరకు ఆయన ఆయన ఆశయం నెరవేర్చినంత వరకు పోరాడిన వ్యక్తి రామకృష్ణ ఈ రోజు వైఎస్ఆర్ పార్టీ నాయకులు కార్యకర్తలు అతి దారుణంగా చంపినారంటే ఇంతకంటే ఈ వైఎస్ఆర్ పార్టీ దారుణానికి పాల్పడతా ఉందంటే ఇదే నిదర్శనం తెలియజేసుకుంటూ వాళ్ళ కుటుంబానికి మీరందరం కూడా పార్టీ తరఫున సానుభూతి తెలియజేస్తాం సోదరులారా నేను ఒక్కటే చెప్తానా ఈ పొంగులూరు నియోజకవర్గంలో ఇంకా ఈ నరక యాత్ర ఈ రాక్షస పాలన ఈ దౌర్జన్య పాలన ఈ రౌడీజము ఈ హత్య రాజకీయాలు ఇంకా వాళ్ళు మానుకోలేదు గత ఇరవై రోజుల నుంచి ఈ హత్య రాజకీయాలు ఇది మూడోది ఇది వరకే చూసి చెప్పినాము ఇదివరకే మనం బయటిపద్దలో కొట్టుకుని పాలమందులో ఒకటి ఇక్కడ సుబ్రహ్మణ్యం అనే వ్యక్తిని ఒకటి ఈ రోజు రామకృష్ణ అతి దారుణంగా ఈ రోజు తెల్లవారుజామున తరిమి తరిమి అతని కొడుకును నరకాలని ప్రయత్నిస్తే అతను అడ్డుకునే దానికి అతి దారుణంగా ఈ రోజు రామకృష్ణాను కొడుకు ముందరనే అతి దారుణంగా చంపినారంటే వైసీపీ కార్యకర్తలు ఎంత దారుణానికి దిగదారుతా ఉన్నారని చెప్పి ప్రజలందరూ ఆలోచన చేయాల ఈ రాష్ట్రంలో ఇప్పటి చేసిన గత ఐదు సంవత్సరాలు చేసిన పాపాలు మీరు కడుక్కోకుండా ప్రతి రోజు మీది మీ పాపాలు బయటకు వస్తా ఉంటే ఈ పుంగులూరులో ఇంకా కూడా మీరు తెలుసుకోక ఇంకా మీరు ఈ దౌర్జన్యాలు మీ నాయకులు పెట్టుకొని మీ డబ్బు మీ మదం అదం పెట్టుకొని ఈ రోజు మా కార్యకర్తల మీదకి అర్చే ప్రయత్నం చేస్తాడంటే మేమేం చూసుకొని ఊరుకో ఉండలేదు కాకపోతే ఒక పద్ధతి ప్రకారము ఒక మా ముఖ్యమంత్రి నేర్పించే ప్రకారము మేము ఈ రాష్ట్రంలో మీరు చేసిందే చేయకూడదని చెప్పి మా ముఖ్యమంత్రి చెప్పి ప్రతి దానికి ఒక సొల్యూషన్ ఉంది ఒక పద్ధతి ఉంది ఒక మార్గం ఉంది ఈ మార్గదర్శన పోవాలని చెప్పి నేను పదే పదే రామకృష్ణ కూడా చెప్పడం జరిగింది ఆ ఓపికతో ఉన్నంత వరకు ఉన్నందుకే ఈ రోజు మాకు అన్యాయం జరిగిందని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తాడా అదే వైఎస్ఆర్ కార్యకర్తలు చెప్తాడా మీరు ఇటువంటి మార్కోకపోతే ఈ రోజు మీరు రామకృష్ణ హత్య చేశారనుకుంటాడారేమో మీరు ఆలోచన చేసుకోండి మీరు ఎంతటి వారినైనా మిమ్మల్ని వదిలే ప్రసక్తే లేదు మిమ్మల్ని ఉరికమ్మ ఎక్కిస్తాం న్యాయ చర్యలు తీసుకుంటాం వెనకాల ఎవరైతే బాధ్యులవుతాలో చట్టానికి తీసుకొస్తాం మీకందరికి కూడా ఉరించి ఏపిస్తాం చట్ట ప్రకారము అని చెప్పి తెలియజేస్తూ ఈ రాష్ట్రంలో మీరు ఇంకా మానుకోలే కుంగనూరులో మీరు మాంసానికి పులి మాంసానికి అలవాటు పడింది ఇప్పుడు మీరు శాఖాహారం తినమంటే తినేదానికి మీకు బాధగా ఉంది నేను ఒక్కడే జరిగే కానీ ఒక్క ఒక్క నిమిషం నేను టైం ఇచ్చినారంటే మీ పరిస్థితి ఏమవుతుంది చెప్పి పొంగునూరు నియోజకవర్గంలో మీరు ఆలోచన చేసుకోండి మేము ఓపికతో ఎంతో బాధతో ఎంతో మీరు చేసిన కార్యక్రమాలు మళ్ళీ మేము చేయకూడదు పొంగునూరులో ప్రశాంతత రావాలా పొంగునూరులో ప్రశాంతంగా ప్రజలు బతకాలని చెప్పి మేము కోరుకుంటా ఉంటే మీరు అది ఉండిచ్చటగా లేదు మీరు ప్రతిరోజు రోజు దారుణాలకు పాల్గొడతా ఉన్నారు ఇది మేము కూడా చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకెళ్లాము ప్రతి క్షణము వాళ్ళ కుటుంబాన్ని ఏ విధంగా రామకృష్ణ కుటుంబాన్ని ఆముఖంలో మేము కాని పార్టీ కాని ముఖ్యమంత్రి గారు కానీ ఆదుకుంటారని చెప్పి హామీ ఇచ్చినారు ప్రతి ఒక్కరము వాళ్ళ కుటుంబం వెంట వెంట నడిచి వాళ్ళకు చట్టపరమైన ఉరిశిక్ష ఏపించినంత వరకు నిద్రపోమని చెప్పి తెలియజేస్తున్నాను